నాని, నాకు ఒక డౌట్.
ఆ, ఆ.
పక్కింటి అక్క వస్తుందన్నది కదా.
దానికి డౌట్ ఎందుకు వస్తుందిలే, తన ఇంట్లో ఏదో టిఫిన్ గిఫిన్లు చేసుకోవాలి కదా మార్నింగ్ లేచాక.
ఆ,
నీలాగా అందరూ ఉండరు మడ్డీగాను. ఇందాకనే చెప్తున్నా టిఫిన్ చేయబే అని. పెట్టి పెట్టేనా టిఫిన్ పెట్టేనా?
ఆ,
ఆ, ఇగో వచ్చేసింది, మాటల్లో వచ్చేసింది.
తన్వి,
దా దా కూర్చో.
ఆడదామా తన్వి?
దా, ఏం తన్వి నువ్వు రాలేదని చూస్తుంది.
ఆ,
సరే ఇద్దరికి టిఫిన్ పెట్టేస్తాను.
టిఫిన్? అరే నేను ఆల్రెడీ బయట తినేసేసి వచ్చాను.
ఆ, బయట తినేసేసా. పోనీ కొంచెం తినమ్మా.
ఆ, తినలేను, తినేసాను బయట. సరే తన్వి, నేను అప్పుడు కింద వెయిట్ చేస్తాను, మీలో వాటర్ వాకింగ్ చేసుకెళ్దాం.
ఓకే
తినేసి వచ్చేసా.
ఓకే, ఆ, సరే సరే నేను పంపిస్తానులే.
ఓకే బాయ్.
ఆ, ఆ, ఆ.
బాయ్. నాని, నాకు కూడా బయట తినాలని ఉంది.
ఉమ్. నీకు బయట తినాలని ఉందా?
ఆ,
అబ్బో, బయటే కదా తినిపించాలి నీకు.
ఆ, అవును.
ఓకే నేను బయట తినిపిస్తాను.
ఆ, ఓకే.
సరే బయట తింటాను. ఎ- పక్క పిల్లలు ఏం చేస్తే అదే చేస్తానంటారు. ఇప్పుడు పిల్లలు అలా తయారయ్యారు కదా. బయటే కదా నేను పెడతా కదా ఉండు ఇప్పుడు బయట.
ఇక్కడ.
ఆ, ఇక్కడ కూర్చో. అయితే టిఫిన్ తీసుకొస్తాను కూర్చో.
ఆ, ఓకే.
ఇగో టిఫిన్, ఇగో బయట తింటానన్నావు కదా టిఫిను, ఇదిగో బయట పెట్టే పక్క అమ్మాయి వచ్చేటప్పటికి.
ఆ, అమ్మ అమ్మమ్మ, నేను హోటల్లోనంటే నువ్వు ఈ బయట పెడతావా?
ఉమ్, ఏం ఆలోచిస్తున్నావే? ఏం కొనుక్కుంటున్నావు? తిను.
అమ్మమ్మ, నాకు ఒక డౌట్.
ఆ, ఏం డౌట్ నీకు అసలు?
ఈరోజు ఏప్రిల్ ఫుల్లా?
ఏ ఎందుకు అలాగంటున్నావు?
నేను హోటల్లో అంటే నువ్వు ఈ బయట పెట్టావేంటి?
వాటిలు అనలేదే, నువ్వేమన్నా సరిగ్గా చెప్పు, అబద్ధాలు చెప్పక. బయట అన్నావు నువ్వు. బయట అంటే బయట తెచ్చి పెట్టినా.
నేను బయట అనేది హోటల్ బయట.
వాటిలు బయట? ఆహా, వాటిలు బయట అంటే రోడ్డు వస్తుంది. మాట్లాడకుండా తిను, పెంకుతనం చేయకంటాను.
ఇంకా తినలేదా?
నువ్వు బయట తింటావు అన్నావు కదా, మా నేను కూడా బయట తింటాను అన్నా కదా. మా నాన్న ఇంకో బాల్కనీ బయట పెట్టాడు.
బాగా.